హాయ్ అండి, welcome to LL kitchens. ఈరోజు మనం కరివేపాకు రైస్ని ఎలా తయారు చేసుకుందో చూద్దాము. ఇది పిల్లలకు కానీ ఆఫీస్ వెళ్ళే వాళ్ళకి కానీ ఇది మంచి లంచ్ బాక్స్ రెసిపీ అండి. ఈజీగా అయిపోతుంది. ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు ఒకసారి ఇలా కరివేపాకు రైస్ చేసి చూడండి, చాలా టేస్టీగా వస్తుంది. లంచ్ బాక్స్లో కూడా ఈజీ ఉంటుంది. స్టవ్ వెలిగించుకొని ఒక బాణీ తీసుకొని 12 పచ్చిమిర్చి వేసుకున్నానండి. 2 పిరకల కరివేపాకు తీసుకున్నాను. ఈ పచ్చిమిర్చి బదులు మీరు ఎండుమిర్చి కూడా తీసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని పచ్చిమిర్చిని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మిక్సింగ్ జార్లోకి తీసుకుంటున్నాను. తర్వాత 2 స్పూన్ల పచ్చెనపప్పు వేస్తున్నాను. మీకు ఇష్టం ఉంటే పల్లీలు, మినపగుండ్లు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. పచ్చెనపప్పు లైట్గా ఫ్రై అయిన తర్వాత కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అనేది సిమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే కరివేపాకు అనేది మాడిపోతుంది. కరివేపాకుని కడుక్కొని నైటే ఆరబెట్టుకున్నానండి, అందుకే అది పొడి పొడిగా ఉంటుంది. మీరు అప్పటికప్పుడు కరివేపాకుని కడిగి తాలింపులో వేస్తే కరివేపాకు అనేది బాగా ఫ్రై అవ్వదండి, పచ్చి వాసన వస్తుంది. కరివేపాకుని చేతితో పట్టుకొని తుంచినప్పుడు స్మాష్ అయితే అది పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్టు. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిలోకి ఒక వెల్లిపాయ, 3 ఇంచుల చింతపండుని, ఒక స్పూన్ జీలకర్రని, ఒక స్పూన్ ఉప్పు వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకొని జస్ట్ ఒక్కసారి తిప్పుకోవాలి. పచ్చిమిర్చి వల్ల కరివేపాకు పొడి అనేది కొంచెం ముద్దగా వస్తుంది. అదే ఎండుమిర్చి వేసినట్టయితే పొడి పొడిలాడుతూ వస్తుంది. కరివేపాకు పొడి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని తాలింపు వేసుకోవాలి. ఒక బాణీని తీసుకొని 1 స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 స్పూన్స్ పల్లీలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తాలింపు వేగిపోయిన తర్వాత కొంచెం ఇంగువను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగానే మిక్సీ వేసుకున్న కరివేపాకు పొడిని మొత్తాన్ని వేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. కరివేపాకు తినటం వల్ల మన కంటి చూపును మెరుగుపరచుకోవచ్చు, హెయిర్ గ్రోత్ కూడా అవుతుంది, కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది. వెడల్పాటి బాణీలోకి అన్నాన్ని తీసుకుని ఆరబెట్టుకుంటున్నాను. కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. అన్నం అనేది చల్లారిపోయిన తర్వాత మనం తాలింపు వేసుకున్న కరివేపాకు పొడిని వేసుకుంటున్నాను. కరివేపాకు పొడిని అంతా వేసుకోకూడదండి, ఎందుకంటే పచ్చిమిర్చిలోని ఘాటు ఉంటుంది కాబట్టి మన అన్నంలోకి కొంచెం కొంచెంగా వేసుకుంటూ సరిపోయేంత వరకు కలుపుకోవాలి. నాకు కొంచెం కరివేపాకు పొడి అనేది మిగిలింది, దాన్ని ఒక గాజు బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకొని ఇంకొకసారి యూజ్ చేస్తాను. పచ్చిమిర్చి వేసాను కాబట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలంటున్నాను. ఎండుమిర్చి వేసుకొని పొడి చేసుకుంటే వారం రోజుల పాటు బయట స్టోర్ ఉంటుంది. రైస్ అనేది రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ సెక్షన్లో టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and share and subscribe to my channel.